Hello friends, welcome to Padma Nadiminti Talesకి Sairam అండి అందరికీను. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఈ రోజుల్లోని ముఖ్యంగా ఈ రోజుల్లో ఎవ్వరికీ చెప్పకూడని కొన్ని విషయాలు ఉన్నాయండి. అంటే ఏ ఏమిటా విషయాలు, కొన్ని విషయాలు చెప్తాను. ఒక నాలుగో ఐదో ఆరో వస్తాయి. నా వీడియో లెంత్ బట్టి నేను చెప్తాను అనమాట. అయితే ఏం విషయాలు అవి ఇవాళ కొన్ని చెప్పుకుందాం, మళ్ళీ తర్వాత ఇంకొన్ని వీడియో లెంత్ ఎక్కువైపోతాయి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి అవసరమే. ఏంటంటే మనం అందరూ మన వాళ్ళే అనుకుంటాం, అందరూ మనకు కావాల్సిన వాళ్ళే, అందరూ మన మంచి కోరే వాళ్ళే అనుకుంటాం. అనుకొని గబగబా ఏ విషయమైనా చెప్పడానికి రెడీ అయిపోతాం. కానీ ఈ రోజుల్లోనండి అది పనికి రావట్లేదు. అందరూ మన వాళ్ళే కాదన్ను, అందరూ మనకు కావాల్సిన వాళ్ళే, మన మంచి కోరే వాళ్ళే. కానీ కొన్ని విషయాలు చెప్పకూడదు. ఎంత చెప్పకుండా ఉంటే మనం అంత సక్సెస్ సాధించగలుగుతాం. ఆ విషయం ఏంటో ఆ విషయాలు ఎలాగో తెలుసుకుందాం చెలో వీడియోలోకి. ఇప్పుడు మీరు ఎవరితోటన్నా ఏదైనా చెప్పారు, లేదంటే ఏమన్నా అయ్యో నాకు ఇది నాకే వచ్చింది కదా, నేను తొందరపడి చెప్పేసేనా, ఏంటి ఇలా అవుతుందా అని అనుకుంటున్నారా? ఎప్పుడైనా మీ లైఫ్లో ఒకసారైనా అనుకున్నారా? అయితే ఏంటి, కష్టాలన్నవి, బాధలన్నవి, లేకపోతే సమస్యలు అనేవి ఎలాంటి వాళ్ళకైనా వస్తాయి. మేధావులు వాళ్ళకి రావు, వీళ్ళేం చదువుకోలేదు వీళ్ళకి రావు, మనం మధ్యతరగతిగా ఉన్నాం మనకే వస్తాయి, మన తెలివితేటలు మధ్య మధ్యస్థంగానే ఉంటాయి, మన ఆర్థిక పరిస్థితి మధ్యస్థంగానే ఉంటుంది, కాబట్టి మనం అన్ని కష్టాలు మనమే ఎదుర్కొంటున్నాం, ఇలా రకరకాలుగా అనుకుంటారా? సమస్యలకి కష్టాలకి అస్సలు ఈ తేడా ఉండదండి. వాళ్ళు పెద్దవాళ్ళు, వీళ్ళు చిన్నవాళ్ళు, వీళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళు బీదవాళ్ళు, వీళ్ళు చదువుకున్నారు, వాళ్ళు చదువుకోలేదు, ఏమీ ఉండదు. అందరికీ వస్తాయి. అయితే వచ్చే సమస్యలు బట్టి మనకి తేడా తెలుస్తుంది అంతే. నీకు రకంది రావచ్చు, నాకు రకం రావచ్చు. మీరు చ చదువుకున్న వాళ్ళకో రకం దాంట్లో సమస్య రావచ్చు, చదువుకొని వాళ్ళ దాంట్లో ఇంకో దాంట్లో రావచ్చు. ఏదో ఒకటి సమస్య అంటూ రావడం తప్పదు, వస్తుంది. ముఖ్యంగానండి ఈ ఇప్పుడున్న స్పీడ్ యుగం కానీ కలియుగంలో కానీ ఎవ్వరికీ చెప్పకూడని కొన్ని రహస్యాలు. ఫస్ట్ది ఏంటంటే ఫ్యూ మనం భవిష్యత్తులోని ఏదో చేద్దాం అనుకుంటాం, ఓ బిజినెస్ పెడదాం. ఇప్పుడు మీరు ఫ్యూచర్లో ఉంటారు, ఫ్యూచర్లో ఏదో ప్లాన్లు వేస్తారు, ఏదో గోల్స్ ఇలా పెట్టుకుంటారు, ఇది నేను ఇది కరెక్ట్ ఈ గోల్ సాధించాలి అనుకుంటారు. ఇది ఎవ్వరికీ చెప్పకూడదు. ఎవ్వరికీ చెప్పకుండా ఎప్పుడు చెప్పాలి, మనం అయిపోయింది సక్సెస్ సాధించాము అన్న తర్వాతే ఎవరికైనా నోరిప్పాలి. అప్పటిదాకా ఎవరి దగ్గర అసలు మామూలుగానే ఉండండి, అందరితో మాట్లాడండి, అందరితో కలిసిమెలిసి ఉండండి. కానీ ఈ విషయం చెప్పకూడదు, మన కడుపులోనే దాచుకోవాలి. ఎందుకు చెప్పకూడదు అంటే, మనం ఏదో అనుకుంటాం, ఇలా సాధిద్దాం, చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా ఈ పని చేద్దాం అని ప్లాన్ వేసుకుంటాం. ఎవరికో చెప్తాం, ఫ్రెండ్కి చెప్తాం, అయిన వాళ్ళకి చెప్తాం, ఎవరికైనా చెప్తాం. అందరూ కాలు పట్టుకుని వెనక్కి లాగేవాళ్ళు. ఎందుకంటే నీ వల్లరా, నీకేమిటవుతుంది, ఇది నీ వల్ల కాదు, నీ వల్ల ఏమీ కాదు, అనవసరంగా అనవసరంగా చిగా టైం వేస్ట్ చేసుకోకు, ఈ ఇంకో దోవలో వెళ్ళు, ఇంకోటి ఇలా చేసుకో, ఎవడికి తోచిన సలహాలు వాళ్ళు ఇచ్చేసి ఇలా వెళ్ళు, అలా వెళ్ళు, ఇలా వెళ్ళు, అలా వెళ్ళు అంటారు. ఎందులోని మన ముందుకి నడవనివ్వరు. అలా కొంతమంది అంటారు. లేకపోతే అబ్బో అంత చేద్దాం అనుకుంటున్నావా, నీకెంత ధైర్యం, భలే చేస్తావురా నువ్వేమన్నా అనుకుంటేను అని పైకెత్తేస్తారు. అది ప్రమాదమే. నువ్వు చెయ్యలేవు అనేసి కిందకి పడేయడం కూడా ప్రమాదమే. కాబట్టి అందుకోసమని ఎవ్వరికీ చెప్పకూడదనమాట. ఎందుకంటే మనం ఇవి ఒకవేళ ఇన్ కేస్ మనం ఎవరితోటన్నా చెప్పామనుకోండి, చెప్తే వాళ్ళు ఇలా వెనక్కి లాగుతారు. లాగేసరికి మనకు కూడా భయం వేస్తుంది, ముందుకు వెళ్ళాం. ఇలా చేద్దామా, అలా చేద్దామా, రేపు ఇక్కడికి వెళ్దామా, అక్కడికి వెళ్దామా, ఇవేవో కలలు కంటూ ఉంటాం. ఎవరికైనా కలలు ముందు భవిష్యత్తులో ఎన్నో చెయ్యాలని ఉంటుంది, కానీ చెయ్యలేకుండా అలా ఉండిపోతాం కదా. అప్పుడు మనకేమనిపిస్తుంది, మన మాటలన్నీను మాటల్లోనే ఉండిపోతాయి, ఒక్కటి చేతల్లోకి వెళ్ళవు. అందుకు వాళ్ళు వారిని భయపెట్టేశారు, భయపెట్టేశారు నిజమేనేమో, నేను చెయ్యలేనేమో అని అనుకోవచ్చు. లేకపోతే అబ్బా నువ్వు చేసిస్తావురా, నువ్వు ఎంతకైనా సాధిస్తావు. కాబట్టి ఏదైనా మీరు చెయ్యాలి అనుకున్నప్పుడు ముందు మైండ్లో ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకొని మీరు అసలు ఇలాగ అనుకుంటూ స్టెప్పులు ముందుకు వేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళారనుకోండి సక్సెస్ సాధిస్తారు గ్యారంటీగాను. ఎవరికైనా చెప్తేనే మనకి అది లోటు నష్టం జరుగుతుంది. చెప్పకపోతే మనం ఏంటంటే మనం మనం వేసే ప్లాన్లకి వాళ్ళు అడ్డంగా ఇంకొకటి వేస్తారు, ఇంకొకటి వస్తాడు ఇంకోటి చెప్తాడు, ఇంకోటి ఇటు వస్తాడు ఇంకోటి చెప్తాడు, నాలుగు పక్కల నుంచి నలుగురు వచ్చి చెప్పేసరికల్లా మనకి ఏది చెయ్యాలో తెలియదు. మన మన మనసులో ఉన్న చెయ్యాలా, వాళ్ళు చెప్పింది చెయ్యాలా, ఏది చేస్తే సక్సెస్ అవుతాము, అన్నీ డైలమాలో పడిపోతాం. అలా కాకుండా నా బుర్రలో నాకు ఇది ఉంది, నేను ఇదే చేస్తాను అనుకొని చెయ్యండి, వెంటనే మీదే సక్సెస్, నెంబర్ వన్లో ఉంటారు మీరు ఎప్పుడు కూడాను. కాబట్టి ఇన్ కేస్ మనం సాధించేస్తాము, ఎందుకంటే ఈ కలియుగంలో అసలు చెప్పకూడదు. ఇన్ కేస్ మనం సక్సెస్ అవుతాం, చేసిన పనిలో సక్సెస్ అవుతారు, అయిపోయిన తర్వాత అప్పుడు ఎలాగో అందరికీ తెలుస్తుంది, స్ప్రెడ్ అవుతుంది న్యూస్, సక్సెస్ సాధించండి అయితే అప్పుడు అనొచ్చు. నెక్స్ట్ది ఏంటి, అవమానం. మనకు అవమానం జరిగిందనుకోండి, మనసులో ఎంత గుండె పిండేసినట్టు ఎంత బాధపడుతూ ఉంటాం కదా, ఛీ అనవసరంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అవమానం పొందాము, అనవసరంగా ఇక్కడికి వెళ్ళాము, వాళ్ళతో ఇన్ని మాటలు పడ్డాం, ఇలా రకరకాలుగా మనలో మనమే కుమిలిపోతూ ఉంటాం. అయితే మనం అప్పుడు ఏ టైంలో ఆ టైంలో ఏమనిపిస్తుంది, ఎవరన్నా వస్తే వచ్చాడు మంచి నా ప్రాణ స్నేహితుడు వచ్చాడు, లేకపోతే నాకు నా సొంత వాళ్ళు వచ్చారని చెప్పి ఈ అవమానాల్ని మనం ఎవరికో వాళ్ళతోటి చెప్పియాలి, కక్కియాలి. కక్కిస్తే అప్పుడు మనకి ఎంతో హాయిగా ఉంటుంది. కానీ ఈ అవమానాలు చెప్పినప్పుడు అవతల వాడు ఏమంటారు, ఇని అవునా పాపం నీకు ఇన్ని కష్టాలు వచ్చాయా, ఇంత అవమానం జరిగిందా, వాళ్ళు అంతేను అని బయటికి మన దగ్గర అంటారు. లోపల మటుకు మంచి పని అయింది, వీడి గర్వం ఎక్కువ, ముందు నుంచి గర్వం ఎక్కువ, ముందు నుంచి రెచ్చిపోయేవాళ్ళు వీళ్ళు, వీళ్ళకి మంచి పని అయింది, ఇలాగే అవ్వాలి, నేను అనుకున్నట్టుగానే జరిగింది ఇలా మనసులో అనుకుంటారు. కానీ అది బయటికి మనకు తెలుస్తుందా? ఇప్పుడు ఎదురుగుండా ఉన్నవాడు అనుకుంది మనకి తెలియదు కదా, వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో తెలియదు. బయటికి మటుకు నటిస్తారు, మంచి వాళ్ళలాగా నటిస్తారు.
అయితే అవమానాన్ని ఎలాగ వాళ్ళకి తెలియజేయాలి? వాళ్ళ మీద అవమానం తీర్చుకోవడం కాదు, మనం ఎలా చెయ్యాలంటే మన విజయాలు చూపించిస్తే అవతల వాళ్ళకి ఆటోమేటిక్గా అది అవమానాల కిందే లెక్క. అబ్బా వీళ్ళు ఇంత విజయం సాధించారు, మనం ఏదో తక్కువగా చిన్న చూపు చూసాం కానీ భలే సక్సెస్ అయ్యారే వీళ్ళు అనుకుంటారు. అంతే చాలు. తర్వాతది కుటుంబ విషయాలు. కుటుంబ విషయాలు ఉంటాయి. ఇప్పుడు తల్లి తండ్రి దగ్గర వాదన రావచ్చు, తల్లి పిల్లల మధ్య గొడవలు రావచ్చు. ఇవి అందరి ఇళ్లలో వస్తాయి. అత్త అత్తవారింట్లో అయితే అత్త కోడళ్ళ దగ్గర రావచ్చు, మామ అల్లుడి దగ్గర రావచ్చు, ఏమన్నా రావచ్చు. ఇవేం చేస్తాం మనం? మనకి ఏదన్నా అనిపించింది, బాధ అనిపించింది అనుకోండి, వెళ్ళిపోయి ఎవరికో వాళ్ళకి చెప్తూ ఉంటాం. ఆ విన్నవాడు అయ్యయ్యో నీకని నువ్వు ఇంత మంచిదానివి, మీ అత్త నిన్ను ఇలా బాధలు పెడుతుందా, అయ్యో నీ నిజంగా మీ అత్త రాక్షసేనే, సూర్యకాంతమేనే, నీ నువ్వు ఇంత మంచిదానివి, ఎంత సేవ చేస్తావు మీ అత్తవారింట్లో, ఎంత సర్వీస్ చేస్తున్నావు, నిన్ను ఇలా అంటున్నదా మీ అత్తగారు అనేసి మన దగ్గర సానుభూతి చేస్తారు. అంత సానుభూతి చూపిస్తుంటారు. చూపించి బయటికి వెళ్ళి మన ఫ్రెండ్స్ ఉంటారు ఇంకాను కదా, వెళ్ళి అది బ్రహ్మరాక్షసురా, వాళ్ళ అత్తనే ఆట ఆడించిస్తుంది, మన ఎంత ఆడిస్తుందని దాని దగ్గరికి మనం వెళ్ళడం ఏమిటి, వెళ్ళొద్దు, ఎందుకు దాని దగ్గరికి మనం అని మన ఫ్రెండే వెళ్ళి ఇంకోళ్ళతో చెప్తుంది. అంతే కదా, అది కామన్ అండి. ఇది చాలా సింపుల్గా జరిగేదే, కానీ మనకి తెలియదు. దానివల్ల మనం ఆ ఫ్రెండ్స్ దగ్గర అవమానం పొందుతున్నాం, ఎవరి దగ్గర చెప్పాం అది వినేది ఏం చేస్తుంది, సంతోషంగా విన్నట్టు నటిస్తుంది అంతే. బయటికి వెళ్ళి మన మీద చెడ్డగా ప్రాపగాండా మొదలు పెడుతుంది. కాబట్టి మన కుటుంబ విషయాలు ఎవ్వరికీ చెప్పకూడదు అసలు. ఇన్ కేస్ గొడవ అవుతుంది మనకి, అత్తా కోడలికి గొడవ అవుతుంది, చిన్న ఎగ్జాంపుల్ అయినప్పుడు ఏం చెయ్యాలి? మన ఇద్దరం అత్తా కోడలం తేల్చుకోవాలి. బయట వ్యక్తులకి చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా నిప్పుని బాగా రగిలిస్తారు, విసిరి విసిరి విసిరికరతో నిప్పుని బాగా రాజుకునేదాకా విసురుతారు. ఇంకా కొట్టుకోండి మీ ఇష్టం, మేము చూసి ఆనందిస్తామని వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. అంటే మన దగ్గరికి వచ్చి మన దగ్గర చెప్తారు, అత్త దగ్గరికి వెళ్ళి అత్త దగ్గర చెప్తారు, రెండు చెప్పేసలా ఎప్పటికీ ఇది ఈ అగ్నిహోత్రం అన్నది ఆగదనమాట. ఇంక ఇరవై నాలుగు గంటలు అత్తా కోడలు మొహాలు ముడుచుకోవడం, ఒకే ఇంట్లో ఉండవలసిన వాళ్ళం ఎన్ని మాటలు అనుకొని బయట వాళ్ళ మాటలు నమ్ముకొని మన జీవితాన్ని మనం పాడు చేసుకొని మన ఇంట్లో మనశ్శాంతిని పోగొట్టుకుంటాం అన్నమాట. కాబట్టి అస్సలు ఇలాంటి వాళ్ళకి ఇంత కూడా చోటు ఇవ్వకూడదండి ఎవరికి. మూడో వ్యక్తికి ఇంత కూడా చోటు కాదు కదా, చిన్న గాలి కూడా మన ఇంట్లో విషయం గాలి ద్వారా కూడా బయటికి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా కాపాడాలి. ఏంటంటే మనం కొట్టుకున్నది, మనం దెబ్బలాడుకున్నది బయటికి వెళ్ళింది అంటే మన ఇంటి పరువు పోతుంది, ఇంటి సంఘంలో మనకు విలువ ఉండదు, గౌరవం ఉండదు. వాళ్ళందరూ అంటారు మీకే ఎవరిని ఎవరికైనా చెప్పబోయేసలా చాలే అమ్మా చెప్పొచ్చారు మీ ఇద్దరు, నా అత్త తర్వాత కలిసిపోతాం మాట్లాడి వెళ్ళి చెప్తే చెప్పొచ్చారులే అమ్మా, మీ ఇంట్లో మీరు ముందు తగులు తీర్చుకోండి, మీ ఇద్దరు ఇలా కొట్టుకుంటూ ఉంటారు, మాకు చెప్పొచ్చారు అని ఇలా అంటారు. అందుకని పొరపాటును కూడా పెదవి దాటితే, అందుకే అంటారండి పెదవి దాటితే మాట పృథివీ దాటుతుందని. ఎప్పుడూ కూడా ఒక్క మాట కూడా రానివ్వకూడదు.
మన సమస్యలు మనమే పరిష్కరించుకొని మన కుటుంబ గౌరవాన్ని కాపాడు. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. బాగున్నాయా బాగోలేవా ఈ మాటలు అనేది. నిన్న ప్రశ్న అడిగాను కదా, చెట్లు లేని వనం ఏది అని అడిగాను. భవనం అన్నమాట. అయితే పూజకు పనికిరాని పత్రి ఏది? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. అలాగే వీడియో అంతా ఎలా ఉందో స్కిప్ చేయకుండా విని కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.